డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గించడంలో, ఇన్సులిన్ను నిరోధించడంలో యోగర్ట్ మంచి ప్రభావాన్ని చూపిస్తుందని వైద్యులు చెప్తున్నారు. పెరుగు లేదా యోగర్ట్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మధుమేహం వచ్చే ప్రమాదం తగ్గుతుందని తాజాగా జరిగిన అధ్యయనంలో తేలింది. అంతేకాకుండా దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇన్సులిన్ నిరోధకతను కూడా తగ్గుతుందని స్టడీ తెలిపింది. టైప్ 2 డయాబెటిస్ని దూరం చేస్తుంది. పెరుగు లేదా యోగర్ట్ మధుమేహం ప్రమాదాన్ని అరికడుతుందని ఇప్పటికే పలు అధ్యయనాలు తెలిపాయి. అయితే తాజా అధ్యయనం టైప్ 2 డయాబెటిస్ను దూరం చేస్తుందని తెలిపింది. మార్చిలో US Food and Drug Administration ఈ విషయాన్ని అధికారికంగా తేల్చింది. దానికి తగిన శాస్త్రీయ సాక్ష్యాధారాల ఆధారాలను కూడా చూపించింది. వారానికి కనీసం 3 సార్లు పెరుగు తీసుకుంటే టైప్ 2 డయాబెటిస్ తగ్గిస్తుందని, దూరం చేస్తుందని వారు తేల్చారు. దీనికి సంబంధించిన విషయాలను జర్నల్లో ప్రచురించారు. రక్తంలో చక్కెరను కంట్రోల్ చేస్తుంది. పెరుగులోని ప్రోబయోటిక్ కంటెంట్ రక్తంలో చక్కెరను తగ్గించి పేగు ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర నిర్వహణకు అవసరమైన గ్లూకోజ్ జీవక్రియ, ఇన్సులిన్ సెన్సిటివిటీని కంట్రోల్ చేస్తుంది. దీనికి గట్ మైక్రోబయోమ్ కీలక పాత్ర పోషిస్తుందని తెలిపింది. మధుమేహం ఉన్నవారిపై, డయాబెటిస్ ప్రమాదం పొంచి ఉన్నవారిపై ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. అయితే అన్ని యోగర్ట్స్ ఒకేలా ఉండవు. కాబట్టి ఎలాంటి ఫ్లేవర్స్ లేని యోగర్ట్ తీసుకుంటే మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఫ్లేవర్లు ఉంటే షుగర్ ఉంటుంది. ఎందుకంటే ఫ్లేవర్లు ఉన్నవాటిలో ప్రోబయోటిక్స్ ఉండకపోవచ్చు. పైగా వాటిలో షుగర్స్ని కలుపుతారు. కాబట్టి మీరు ఫ్లేవర్స్ లేని యోగర్ట్ లేదా పెరుగును ఎంచుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల అదనపు చక్కెరలను నివారించవచ్చు. ఇవే కాకుండా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్లతో కూడిన సమతుల్య ఆహారం రెగ్యులర్గా తీసుకోవాలి. రెగ్యులర్ వ్యాయామం మధుమేహ ప్రమాదాన్ని దూరం చేస్తుందని డైటీషియన్లు చెప్తున్నారు. అధిక స్థాయిలో పోషక విలువలు. పెరుగు లేదా యోగర్ట్కి కేవలం షుగర్ని కంట్రోల్ చేయడమే కాకుండా ఇతర ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. దీనిలో పోషక విలువలు అధిక స్థాయిలో ఉంటాయి. దానిలోని ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇవి గట్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాకుండా పెరుగులో ఉండే Lactobacillus casei, Streptococcus thermophilus, Bifidobacterium జాతులు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఊబకాయాన్ని తగ్గించి కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయని నిపుణులు చెప్తున్నారు. స్థూలకాయ సమస్యలున్నవారికి యోగర్ట్ మంచి ప్రయోజనాలు అందిస్తుందని తెలిపారు. జుట్టు, చర్మ సమస్యలను దూరం చేయడంలో కూడా ఇవి బాగా హెల్ప్ చేస్తాయని చెప్తున్నారు. గమనిక: ఇంటర్నెట్లో సేకరించిన సమాచారం ఆధారంగా ఈ వివరాలు మీకు అందించటం జరిగింది. ప్రయత్నించే ముందు సంబంధిత నిపుణుల సలహాలను పాటించవలసిందిగా మనవి. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే.